ఇవి క్యాబేజీ మొలకలండి. ఇవి నా దగ్గరికి ఎలా వచ్చాయి ఏంటి అనేది నేను వీటి నాటుతూ చెప్తాను. Welcome to my channel Ammawari Deevena.
Welcome to my mini garden. అయితే మేము ఒక పని పైన వెళ్తూ ఉంటే అక్కడ ఒక నర్సరీ, వెజిటేబుల్ నర్సరీ అని కనిపిస్తే, ఇంకా నర్సరీ అంటే మనం వదులుతామా, అందులోకి వెళ్ళిపోయాము. ఫస్ట్ టైం వెళ్ళాను నేను వెజిటేబుల్ నర్సరీకి. అయితే అవి ఫార్మ్స్కి ఇస్తారంట నర్సరీలో. ఒక్కొక్క ట్రే సిక్స్టీ రూపీస్ పడుతుంది. అంటే ఒక్క మొలక ఒక రూపాయికి వచ్చింది అన్నట్టు. కంప్లీట్ ట్రే ఇస్తారంట. అంటే నాకు ఇన్ని మొక్కలన్నీ అరవై రూపాయలకు వచ్చాయి. సరే ఇంకా ఎలాగో వచ్చాం కదా అని తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకా ముందర చూపించినట్టు ఆ మడినంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని అందులో మంచిగా, అంటే క్యాబేజీ మనకి ఎంత వస్తుంది, ఒక జానెడు అటు ఇటు వదిలిపెట్టుకొని ఆ డిస్టెన్స్లో నేను అన్ని మొలకలు నాటుకున్నాను. అన్నీ నాటుకున్న తర్వాత కూడా నాకు చాలా మొక్కలు మిగిలాయి. ఇంకా వేరే చోట కూడా నాటాను. చూడాలి ఇంకా ఎన్ని వస్తాయి అనేది. ఆల్మోస్ట్ అన్నీ వస్తాయని అనుకుంటున్నాను, చూద్దాం. ఈ విధంగానైతే నేను కొంచెం కొంచెం డిస్టెన్స్లో మొలకలన్నిటిని నాటేశాను.
ఇదే కాకుండా ఇంకా చాలానే పని చేసామండి గార్డెన్లో. లైక్ దోసకాయ విత్తనాలు, కాకరకాయ విత్తనాలు, బీరకాయ, తీగజాతికి చెందిన విత్తనాలు అన్నీ నాటుకున్నాము. చాలా పని చేసాము. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతకుముందు వీడియోలో నేను ఏవైతే విత్తనాలు నాటుకున్నానో వాటి అప్డేట్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. Thank you so much అండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే share, like and comment to my channel. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి. Thank you all. Bye bye. నా ఛానల్ పేరుతో మీ అందరికీ కూడా Ammawari Deevena ఉండాలని కోరుకుంటున్నాను.